ఇక ఊరంతా నేనే ఉండాలంటున్నారు.
ఆ! అది మరి. అందుకనే చక్కగా నవ్వుతా పలకరించు.
పలకరిస్తున్నానుగా, పలకరిస్తున్నానమ్మా.
హ్మ్. చూడమని, ఛానెల్ చూడమను. సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
నా బొమ్మను చూడండమ్మా, చూడండి. నే
ఏ ఏ ఊరు మీది చెప్పు పర్లేదు.
మా ఊరు మా ఊరా మా అమ్మగారు ఊరు చెప్పనా నీకు?
హ్మ్. హ్మ్.
మా అమ్మగారు ఊరు బొమ్మపాడు, బొమ్మినింపాడు. మేము దండోళం. మా నాన్న రాజరత్నం, నలుగురు అన్నదమ్ములు, ఏబు, ఆర్య, మా నాన్నవాళ్ళు అబ్రామ్ హై ఉండారు.
హ్మ్. హ్మ్.
మా నాన్నవాళ్ళు నలుగురు అన్నదమ్ములు ఉండారు. చచ్చిపోయారు, అందరూ చచ్చిపోయారు. నాకు నాకు నలుగురు కూతుళ్ళు.
హ్మ్. వద్దులే. మీ మీ నాన్నోళ్ళ సంగతి చెప్పు.
మా నాన్నోళ్ళ సంగతి, మా నాన్నోళ్ళు మా నాన్నోళ్ళు అంటే దొరలనే వణికిచ్చేవాళ్ళు. బొమ్మలపాడు అంటే దండోళ్ళు అంటే బాబు వాళ్ళు జట్టీలు మారోళ్ళు అన్నమాట. ఇప్పుడు అంటున్నారు, అప్పుడు అంటారు జట్టీలు మారోళ్ళు అని. డబ్బులు ఆటలు జట్టి.
<giggles> అలాగొద్దులే. అలాంటివి ఎందుకని. అలాంటివొద్దు. అందరూ చూతారు.
అందరూ చూస్తారు.
హ్మ్. ఏం ఇప్పుడు నీకు నీ చుట్టాలు అక్కడ ఉంటారుగా. నువ్వు ఎట్టా ఉన్నావు ఏంటని చూసుకుంటారు.
అమ్మా
నువ్వు బానే ఉన్నావా లేదనేది కనపడతావు అక్కడ.
బాగానే ఉండాను అన్నట్టుగా కనపడుతున్నాను.
ఆ! కనపడతావు వాళ్ళకి.
మేము నలుగురు అప్ప చెల్లెళ్ళమే. మా అప్పలు ముగ్గురు లేరు, నేనే ఉండాను.
ఇప్పుడు నిన్ను చూసి చాన్నాళ్ళయి ఉంటదిగా నీ చుట్టాలు. హ్మ్. మీ అక్కోళ్ళ తాలూకో, లేకపోతే మీ అమ్మోళ్ళ తాలూకో.
చాలా
ఆ! ఆళ్ళందరూ చూతారు. నువ్వు కనపడతావు ఇప్పుడు ఆళ్ళకి. హ్మ్.
కనపడతానే.
హ్మ్.
అమ్మా నేను జయపారం, నా కూతురు ఉంది, మా యొక్క కూతురు. జయపారం. చాలా దూరం ఉండారు.
హలో అండి. నా పేరు తానిష్. మీరు చూస్తున్నారు Sn Kolleru YouTube channel.
చాలా దూరం. బా
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను కొల్లేరు పరిసర ప్రాంతాలు చిన్న చిన్న వీడియోలుగా మీకు చూపిస్తాను. తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.
బాబా
సరదాగా మా నాన్నమ్మతో మాట్లాడండి. మీకు ఏదైనా సరే చెప్తది.
హ్మ్.
ఇవన్నీ నాకు ఏం చేస్తావు అమ్మా, పెద్దదాన్ని అయిపోయాను.
అదే నిన్ను అందరికి చూపిద్దామని.
పె పెద్దదాన్ని అయిపోయాను.
పెద్దదానివి అయిపోయావు. ఆ!
నేను ఒక్కదాన్నే ఉండాను. ఇత్తనం అప్పచెల్లెళ్ళు అప్పచెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు నేను ఒక్కదాన్నే ఉండా.
అని అందరికి చూపిత్తాకి.
మా మా నాన్నవాళ్ళు నలుగురు అన్నదమ్ములు, మా నాన్నవాళ్ళు నాన్నవాళ్ళు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ముల వాళ్ళ కొడుకులు ఉండారనుకో, వాళ్ళ కొడుకులు మనకు అంత పరిస్థితి ఎంతది, ఎవళ్ళ తరపున వాళ్ళే చూసుకుంటారు అంతేగా.
ఏడవకు మాములుగా మామూలుగా.
వాళ్ళ కొడుకులు ఉండారు. మరి అప్ప పెద్దప్ప కొడుకులు ఉండారు. వాళ్ళు ఇప్పుడు దాకా అందరూ ఉండారు, ఇక అందరూ చచ్చిపోయారు, ఇద్దరే ఉండారు కోటమ్మ కొడుకులు.
సరే. స సబ్స్క్రైబ్ చేయమను ఛానెల్. ఎలా ఉన్నారు ఏంటి అడుగు. ఏం చె
ఇప్పుడు నేను ఇట్లా ఉండాను.
ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నావు ఇప్పుడు?
అమ్మాయి ఏ ఊరు, ఎవరి దగ్గర ఉండాను, ఏ ఊరు?
నువ్వు? ఏ ఊర్లో ఉన్నావు?
చట్నపాటలో ఉండాను.
హ్మ్. చట్నీపాడు గురించి చెప్పు ఇప్పుడు.
చట్నపాటలో ఉండాను. చట్నపాటలో నాకు నన్ను చట్నపాటు ఇచ్చారు. చట్నపాటలో ఉండాను. నాకు ఒక్క కొడుకే.
అయి కాదు. ఊరు గురించి చెప్పు మామూలుగా.
ఊరే ఊరే చట్నపాడు.
ఆ! పండ్లు అయ్యి అలాంటివి చెప్పు.
చట్నపాడు. నాకు నలుగురు కూతుళ్ళు, నలుగురు కూతుళ్ళు కోటలంక ఇచ్చాను.
అయ్యొద్దు. అయ్యొద్దు.
ఇక నాదేనా కోలాటం.
పని గురించి ఇక్కడ వాతావరణం గురించి చెప్పు.
ఇక్కడ వాతావరణం బాగా ఉంది.
ఆ!
వాతావరణం ఎక్కడ
ఇక్కడ ఎలాంటి పనులుంటాయి?
ఇక్కడ ఆడవాళ్ళకి పెద్ద.
హ్మ్. నువ్వొచ్చిన కొత్తలో.
నేను అమ్మో మేము వచ్చిన కొత్తలో దాల ఉడుపులు, దాల కోతలు, చేపలు మామూలు చేపలు ఓ తెచ్చి పడేస్తే ఎండేసి అమ్ముతూ పట్టుకెళ్ళి మా దాల ఓ పండి పండేది.
ఆ! తాత ఏం పని చేసేవాడు అట్లాంటివి.
పదిహేను బత్తాలు ఐదేసి బత్తాలు మా కుటుంబంలో ఉడకేసి మిల్లు పంపించేవాడు. ఎక్కడ బాగానే ఉండేది మా సంసారం. ఇప్పుడు నలుగురు నాలుగు దారులు అయిపోయాం. అందరూ ఎవరి బతుకు వాళ్ళదే, ఎవరి తీరు వాళ్ళది అయిపోయింది. మా అత్తగా నలుగురు కొడుకులు, నలుగురు ఎవరి దారి వాళ్ళది అయిపోయాం. నాకు ఒక కొడుకు, నా కొడుకు.
నేను పనుల గురించి చెప్పమంటే కొడుకు, కొడుకు అంటున్నాను. కొడుకిది.
పనులు ఏముంది ఈ ఊళ్ళో, ఏం పనులు లేవు. ఇట్లా కూకుని తింటున్నాం. అప్పుడంటే దాల బియ్యం ఓ పండేవి, దాల వడ్లు ఉడకేస్తాం, ఆకీడు మిల్లు కంపిస్తాం, పదేసి బత్తాలు వేసి చక్క ఎక్క తెక్క ఉండి అల్లాలు అల్లికాయలు దేవేసేసి అవి ఒక దాంట్లో ఒకసాట వేసి మురగేసి అవి మురిగిపోయిన తర్వాత అవి చక్కగా జల్లిలాగా ఉండేవి. వాటిలో ఇట్ట పిసికేసి ఆ అల్లాలు తీసి ఆ అల్లాలు మళ్ళీ ఎండేసి ఎండబెట్టి ఎండబెట్టి వండేసి మళ్ళీ ఆ అల్లాలు ఏం చేసేవాళ్ళు దంచితే చక్కగా జనగుడ్డుల Kolleru చట్నీపాడు జనగుడ్డులాగా ఉండేది బువ్వ, అల్లి బువ్వ.
హ్మ్. Kolleru, Kolleru చెట్టునపాడు.
అల్లి బువ్వలో చేపల కూర, చేపల కూర తూటుకూర.
ఏ ఎందుకు అలుపుగాయలు ఎందుకు? ఎందుకు అలుపుగాయలు ఎందుకు?
అల్లికాయలు ఎందుకు అల్లికాయ బువ్వ
అదే ఎందుకు? ఎందుకు అయ్యే ఎందుకు వండుకునేవాళ్ళు?
అల్లికాయ వడ్డీలు నామకిచ్చేవాళ్ళు. కొల్లేట్లో వచ్చి అవి కాడ పట్టుకెళ్ళేవాళ్ళు లేనివాళ్ళు అల్లాల కాడ. అల్లి పువ్వు తింటే అల్లి పువ్వు తింటే బందరు వెళ్తే ఈ ఊరోళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళింది సారు అందంట. అయ్యా మన ఊర్లో నాన్న ఎట్టా ఉండే పరిస్థితులు అంటే అల్లి పువ్వు తిని అల్లి చేసి చేసి ఎట్టా ఉందమ్మా అల్లాలంటే అల్లి పువ్వు తింటున్నాం అది ఇదంటే అల్లాలా అవి ఎట్టుంటాయి? అల్లె చెట్టు అల్లికాయ చెట్టు ఎక్కి కోతారా దిగి కోతారా అందంట. అమ్మని అమ్మో నీళ్ళలో దేవేది ఇక్కడికి వచ్చాక ఎక్కి కోతారు దిగి కోతున్నారంట. ఇక్కడ బందరు పట్నం వచ్చేవని మర్చిపోయేవా అన్నాడు.
ఎవరు అడిగింది?
ఆ ఊరోళ్ళు ఆమె అడిగింది మన ఊర్లో సంగతులు ఏంటంటే, ఏంటమ్మా అల్లాలే దేవు కోసుకుంటాం, ఓ ఎండబెట్టుకుంటాం, అయ్యే వండుకుంటాం, వడ్డీలు మంచి మంచి చేపలు పడుతున్నాయి, వడ్డీలు తెచ్చుకుని చేపల కూర వేసుకుని అల్లి పువ్వు వేసుకుని తినేవాళ్ళం.
హ్మ్.
దాల్వాలు దాల్ వడ్లు ఉడకేసి ఆకిడి మిల్లు కంపించి ఆడించుకుని తింటున్నాం. అది అల్లి పువ్వా, అల్లి పువ్వు అంటే అది ఎట్టుంది ఇక్కడ తిని వెళ్ళింది బందరు చీరంట. బందరు అల్లి పువ్వా, అల్లి అంటే ఎట్టా ఉంటుంది? అల్లి చెట్టు ఎక్కి కోతారా దిగి కోతారా?
హ్మ్.
నీళ్ళలో ఉండేది దేవేది అలివి చెట్టు ఇక్కడి నుంచి వెళ్ళింది ఎరగదా అట్ట ఉందంట బందర్లో. అట్టగే మేము
తెలుసా నీకు బందర్ తెలుసా? బందర్ తెలుసా?
అమ్మో నా బందరా కాడ గుండుపాలెం మా నాన్నలు ఉండేవాడు, మా తాత వాళ్ళది బందరా కాడ గుండుపాలెం కదా. గుండుపాలెం అనేసి మా తాత మా మా బిల్లమ్మ మా తాత మా నాన్న వాళ్ళ మేనమామ మేనమామ కూతురు మా బిల్లమ్మ చేసేది. అందరూ అక్కడికి వెళ్ళేవాళ్ళు బందరు గుండుపాలెం. తెలుసు అంటాడంటే ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం లేరా చుట్టాలు గుండుపాలెన్ని?
చూసారా మా నాన్నకి ఎంత మెమరీ ఉందా? ఎప్పుడిప్పుడు విషయాలే.
గుండుపాలెం బందరు లేదమ్మా.
ఇయన్నీ ఒక మెమరీగా ఉంటాయని.
అసలు అవసరం లేదు అసలు.
పెడన దాటాలా అయింది మరి. మా ఊళ్ళే, మా చుట్టారకాలు నన్నే ఇక్కడికి ఇచ్చారు.
అదిగో నిన్ను ఒకళ్ళు హాయ్ అమ్మమ్మ గారు అంటున్నారు. హ్మ్. చాలా చక్కగా మాట్లాడుతున్నావు. హ్మ్.
మాట్లాడుతున్నానా
ఆ! చాలా చక్కగా మాట్లాడుతున్నావు అమ్మమ్మ గారు. హ్మ్.
అమ్మమ్మ గారు?
హ్మ్. నాన్ స్టాప్‌గా అని అంటున్నారు.
బాగా మాట్లాడుతున్నానమ్మా. నేను ముసలిదాన్ని అయిపోయాను. నా ఇక పండిపోయినట్టే, నేను అయిపోయినట్టే.
లవ్లీ సన్ అని.
దేవుడు దాసు ఇంతవరకు. అదిగో ఆ పక్కన ఉండి ఆయన ఊళ్ళు అనుకుంటున్నా.
హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పమను.
హాయా
హ్మ్. హాయ్ అని చెయ్యి ఊపమను. అను హాయ్ అను.
హాయ్.
హ్మ్. ఏం చేస్తున్నారమ్మా ఏంటని?
ఏం చేస్తున్నారు మీరు? మీరు ఏం చేస్తారు? మీకు భోజనం ఏంటి?
మీ ఆరోగ్యం ఎలా ఉందని?
మీ ఆరోగ్యం ఎట్లా ఉంది?
నిన్ను అడుగుతున్నారు.
నన్నా నాకు ఇప్పుడు వరకు బాగానే ఉండా దేవుడి దయ వల్ల.
ఆ! అడుగుతున్నారు.
ఇప్పుడు వరకు బాగానే ఉండాను. నన్ను బాగానే చూస్తున్నారమ్మా. ఇక నా మా అప్ప చెల్లెళ్ళు, మా అన్న, మా నాన్నోళ్ళు నలుగురు అన్నదమ్ములు, కూతుళ్ళు, నాగరత్నం, మాణిక్యం వాళ్ళందరూ కూతుళ్ళు, మేము ఒక నలుగురు కూతుళ్ళు, అందరూ అయిపోయారు. నేనే ఉండా ఒకరు.
పం పంజాబ్ నుంచంట. పంజాబ్ నుంచి మనకి మెసేజ్ వచ్చింది.
వనమమ్మ ఉంది, నేను ఉండాను. మా చెల్లెలు వనమమ్మ. కూతురిని ఎక్కడికో ఇస్తే విమానాలు విమానాలు చేసే కాడ ఉన్న కూతురు అక్కడికి వెళ్ళిపోయింది.
హ్మ్. నీ గురించే చెప్పు. నీ గురించే చెప్పు అయన్నీ.
విమానాలు చేసే కాడ ఉంది వనమమ్మ.
హ్మ్.
పోయింది.
తా తాత గురించి చెప్పు.
మీ తాత మీ తాత ఏం పని చేసేవాడు? మీ తాత వీళ్ళ తాతగారు వ్యవసాయం చేసేవాడు, బండి తోలేవాడు.
హ్మ్.
బండి ఎండు ఉండేవి. వ్యవసాయం చే బోడు వ్యవసాయం చేసేవాళ్ళం మేము. నలుగురు అన్నదమ్ములు వీళ్ళు. ముప్పై ఎకరాల పొలం ఉండేది. బోడంత వ్యవసాయం చేసేవాళ్ళం. పండించుకునేవాళ్ళం. నలుగురు కలిసి ఉండేవాళ్ళం. చానాలు పిల్లలందరూ పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఉందాం కలిసి. తర్వాత ఎవరి ఏళ్ళ వెళ్ళిపోయాము, అందరూ వెళ్ళిపోయారు. ఉండారులే, నా పిల్లలు ఉండారు. వాళ్ళు పెద్దదాన్ని నేను ఉండాను తల. మా మా ఎత్తకన్నా కానుపు.
సర్లే, నా ఛానల్ నా నా ఛానల్ పేరు తెలుసా నీకు? నా ఛానల్ పేరు Sn Kolleru.
కొల్లేరా?
ఆ! Sn Kolleru channel పేరు.
చిన్న కొల్లేరా?
Sn Kolleru.
అది చిన్న కొల్లేరా?
హ్మ్.
అది ఎక్కడ ఉంది?
నా ఛానల్ ఇప్పుడు నువ్వు మాట్లాడేది. హ్మ్. ఆ ఛానల్ చూడమని చెప్పు. లైక్ చేయమని చెప్పు.
అది ఆ క్యానంటే చూడమ్మా,
ఆ!
అందుట్లో ఉందంట కాంగ్రెస్ గారు శాలు
ఛానల్. ఆ!
శాలు అమ్మా.
హ్మ్. మొత్తం గో నిన్ను చాలా మంది చూస్తారు ఇలాగా.
ఇక నాకు ఇదే పనిగా మన ఇద్దరికి. అదంటే మొహం అంత అట్లా.
దగ్గరికి ఎట్టున్నావు మరి, మొహం దగ్గరికి ఎట్టున్నావు.
అమ్మో
ఎటుండు. హ్మ్. అది నువ్వే. <chuckles>
ఎంతసేపు నేనే నేనే
నువ్వే మరి. ఏమో నా ఛానల్ మెల్లిగా నీ ఛానల్ అయిపోయేటట్టుంది.
అయిపోయేటట్టుంది. ఎందుకు పద్దాక తీకు
హ్మ్. ఏ ఇప్పుడు నీ నీ చుట్టాలు బోలెడంత మంది చూస్తారు. హ్మ్.
చూస్తారు. ఎక్కడెక్కడ ఉండోడు, బందర్లో ఉండోళ్ళు, ఎక్కడెక్కడ ఉండరు, ఊరికొకరు దేశానికి ఒకళ్ళు ఉండారు. మా నాన్నోళ్ళు మా దండ సుబ్బమ్మ చుట్టారు గుండెపాలెం, నాగాయలంక, బొబ్బర్లంక,
హ్మ్.
అంత దూరాన్ని ఉండారు. అవినగడ్డ అంత దూరాన్ని ఉండారంటే ఎవరు మా మా చిన్నబాబు కూతుళ్ళని ఆ దేశం ఇచ్చాడు అన్నమాట. గుండెపాలెంలో ఉండేవాడు.
హలో అండి. మాది కొల్లేరు నుంచి లైవు. హ్మ్.
మాదేమో
మీరెక్కడి నుంచో కామెంట్ చేయండి.
మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అమ్మా?
హ్మ్. ఆ! Thank you. Thank you. తొమ్మిదో లైక్ చేసినందుకు.
ఏమిటమ్మా మంచి
ఏంటది?
బాబా ఏమంటే బాబా
ఆ?
ఎక్కడ వచ్చావా? ఒక్కడి వచ్చావా?
ఒక్కనే వచ్చా.
ఒక్కడివేనా?
ఒక్కడివే వచ్చావా?
అట్లా.
ఏమైంది?
పాట చాలా మంది చూశారు. అది చూడు,
చూస్తున్నారులే, బాగా చూస్తున్నారు.
సంతోష్ అంట.
నానా
సంతోష్ సంతోష్ నిన్ను మరదల పిల్ల అంటున్నాడు.
అంటున్నారా?
మరదల పిల్ల నా మెసేజ్ చదివాను
బాబోయ్,
చదివానని చెప్పు. సంతోష్ చదివానని,
సంతోషం అమ్మ.
సంతోష్ చదివానని చెప్పు.
నాకేం వద్దు, చంపుకున్నాను. గ్యాండ్రాజు వచ్చాడు,
చదివానని చెప్పు.
వచ్చాను నేను ఆయన చూసి నాకు పలకరించాను, కొంచెం కూర్చున్నాము.
గ్యాండ్రాజు వచ్చాడమ్మా, చాలా వచ్చాడమ్మా. నా బిడ్డ, నా బిడ్డ
పోనీ
బాయ్ బాయ్. చుట్టాలు వచ్చారు మా ఇంటికి, బాయ్ అని.
నీ ఫోన్ కామెంట్ చదువు, నీ ఫోన్ తీసి.
దాన్ని చెప్పి
మంచి సిగ్గంట
అయ్యో
ఈ పనే మా ఇద్దరికి
నాకు
నీళ్ళు హ్యాపీ
ఏముంది?
నన్నంటే ఇది
వీడియో అన్న నువ్వు
ఈ గల్లు గల్లుగా ఇదేమన్నా
సిగ్గంట.
రూపాయి పని లేదు,
దుఃఖంలో
తరుణ్ ఎస్కేన్, thank you thank you
మీ ఇదే పని మా ఇద్దరు.
hey ఆ కూర్చో కూర్చోను అక్కడే.
so much. అవ్వా I love అంట నీకు. అవ్వా అవ్వా I love you అని మెసేజ్ పెట్టారు. నాగరాజు క్రాంతి. నీ పాట చాలా మంది అన్నారు.
నానాయ్
ఏం పాట ఏం పాట
మేసాల పిల్ల పాట, మేసాల పిల్ల పాట
ఏ డాడీ డాడీ
పెట్టు.
పెడతక్కదు. ఆ పాట చూసిన వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు.
మీ ఛానల్ వచ్చినంత
కూకో, ఉండు ఉండు ఉండు, చాలా కొంచెం ఉండు ఉండు.
అది నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావు, నాకు సంబంధం లేదు నీ వాయిస్.
ఒక్కడే వచ్చావా?
ఒక్కడే కాదు, పది మంది వస్తారా?
అయ్యమ్మా, ఒక్కడు
మా తమ్ముడు వచ్చాడండి, అందుకనే ఇలాగ కొద్దిగా ఎమోషన్ అవుతుంది.
ఏడ్చిందా తీరా దాన్ని.
అదిగోండి, అంటే వేరే చోట ఉన్నాడు, ఇప్పుడు వచ్చాడని కొంచెం బాధపడుతుంది అనమాట.
అందరూ వాళ్ళందరూ ఒకసారి అట్లా అయిపోయారు. వాళ్ళందరూ ఊళ్ళో ఉంటలా.
ఎవరు
ఏం
తినో తినుకో,
మాట్లాడకు మాట్లాడకు.
చేయాలి?
తినో తినుకో.
అక్క
ఎనభై తాగు.
అమ్మా సరిపోతాడు అమ్మా.
అగో నీ చూడు సంతోష్.
నీ మొఖం బొమ్మ చేట, దాని మొఖం బొమ్మ చేట అయితే ఎట్టగా?
ఒకసారి కాదు, మా నాన్నలేడా?
అది ఉహు. నీ
మీ నాన్నలాగా అంటుకుంటాడే?
మా నాన్నే.
చే, మీ నాన్నలాగా ఎందుకుంటారు ఉంటారు?
నీ ఫోన్లో వస్తుంది చూడు message.
మీ నాన్నలాగా ఉంటారు.
అంటే మా మా వంశం ఏంటి, ఆడ వంశం ఏంటి?
అమ్మా ఊరికమ్మా.
చూసి
Nagaraju Shanti, thank you thank you thank you so
నేనేమన్నాను? మీ నాన్నలాగా
కాదు, ఆడు దాని అమ్మలాగా ఉంటాడు, దాని బాబులాగా ఉంటాడు అంటుంది.
much.
ఆడు బాబులాగా ఎందుకుంటాడా? మన బాబు,
దండోళ్ళు ఇది.
మా నాన్న, మా అన్నయ్య, మా తాత, మాది వంశం వేరే.
పిల్లలు బాగున్నారా?
సరే ఫ్రెండ్స్, కాసేపు ఆగండి, నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను.
కట్టేయి బాబా, కట్టేయి బాబా. ఇక.